గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. దయచేసి హిందువులు సహృదయంతో ఈ వీడియో గురించి ఆలోచించండి. అలాగే మీ సలహాలు సూచనలు కూడా కామెంట్ సెక్షన్లో నాకు అందజేయగలరు. ఈ మధ్యకాలంలో అందరూ తెలిసిన విషయమే కదా, పరిణామాలు హైదరాబాద్లో ముఖ్యంగా చూస్తూ ఉంటే ప్రతిరోజు కూడా హిందూ దేవాలయాలు ధ్వంసం చేస్తున్నారు. ఇది అసలు ఎక్కడ ఆరంభమైందంటే నవరాత్రుల టైంలో ఈ నాంపల్లి గ్రౌండ్స్లో పెట్టిన అమ్మవారి నవరాత్రుల కోసం ఏర్పరచబడిన ఒక స్టేజ్ మీద విగ్రహాన్ని దుండగులు ధ్వంసం చేశారు. అక్కడ రాజుకుంది అగ్ని. ఆ తర్వాత ముత్యాల అమ్మవారి దేవాలయం ధ్వంసం చేయటము, విగ్రహం ధ్వంసం చేయటము, ఇక ఆ తర్వాత ఇంకో చోట నవగ్రహాలని, శివలింగాలని, ఇలాగా రకరకాల చిన్న చితక దేవాలయాలని ధ్వంసం చేసుకొచ్చేసి ఆ తర్వాత మరలా ఇప్పుడు ఒక ఆంజనేయ స్వామి వారి దేవాలయాన్ని ధ్వంసం చేసి ఇలాగా పదుల సంఖ్యలో వరుసగా దేవాలయాలు హైదరాబాద్లో ఎక్కడో చోట 2-3 రోజులకు ఒకసారి దేవాలయాలు ధ్వంసం అవుతున్న ఘటనలు మనం సోషల్ మీడియా మాధ్యమాల్లో గమనిస్తూనే ఉన్నాం. నేను ఈ విషయం గురించి ఆలోచించి జరుగుతున్న పరిణామాలన్నీ కూడా తరచి తరచి చూసి గ్రహించింది ఏమిటంటే, ఎప్పుడైతే ఒక విగ్రహం పగలగొట్టబడిందో దానికంటే ముందు విపరీతంగా ఇలాంటి ఘటనలు జరగల, అంటే ఇలా తరచు తరచుగా జరగల. ఒకటి విగ్రహాన్ని ధ్వంసం చేసిన తర్వాత ఈ హిందువులు సోషల్ మీడియా వేదికగా కానివ్వండి విపరీతంగా స్పందించి గొడవ గొడవ చేసేసారు. దీంతో అవతల వాళ్ళు ఇంకాస్త రెచ్చిపోయారు, మనకి ఇంకాస్త డ్యామేజ్ జరిగింది. మరో వాళ్ళు రెచ్చిపోయారు, అది చూసి అవతల వాళ్ళు ఇంకాస్త రెచ్చిపోయారు, ఇంకాస్త డ్యామేజ్ జరిగింది. ఈ డ్యామేజీలన్నీ కూడా గమనిస్తూ ఉంటే మనకే జరుగుతున్నాయి హిందూ బంధువులారా, అర్థమవుతుందా? ఇక్కడ ఒక విషయం నేను చెప్పాలనుకుంటున్నాను, ఇది సాహసమే, కానీ ఎవరికైనా మీకు ఈ విషయం అభ్యంతరకరంగా అనిపిస్తే ముందుగానే నేను మన్నింపు అడుగుతున్నాను. చూడండి, ఊరికే ప్రతి ఒక్క విషయానికి కూడా హిందువులు అతిగా రెచ్చిపోతున్నారు. ఒకటి పరాక్రమంతో పనిచేయడం వేరు, పరాక్రమంతో పోరాటం వేరు. ఒక సమస్యను చివరి వరకు పోరాడైనా సరే పరిష్కారము అనేది ఒకటి చేసుకొని అక్కడికి ఆ సమస్యను కంప్లీట్గా పరిష్కరించుకోవడం వేరు. అలా కాకుండా చాలామంది హిందువుల్లో నేను గమనించిన విషయం ఏంటంటే, ఏదైనా ఒకటి జరిగినప్పుడు విపరీతంగా రెచ్చిపోయి గొడవ చేసేయడము, ఆ తర్వాత ఆ విషయాన్ని పట్టించుకోకుండా చప్పగా ఆగిపోవడం. దీనివల్ల ఏం జరుగుతుందో తెలుసా? మనం ఆ కాసేపు రెచ్చిపోయి గొడవ చేసిన దానికి అవతల వాళ్ళు ఇంకా రెచ్చిపోయి ఇంకా పగల కొడతాం, ఏం చేస్తారని వాళ్ళు పగల కొడుతున్నారు. అది చూసి మనం ఉడికిపోతున్నాం, అది చూసి వాళ్ళు రెచ్చిపోతున్నారు. ఈ ఉడికిపోవడము సైలెంట్ అయిపోవడం తప్పితే పెద్దగా ఆ తర్వాత హిందువులు స్పందిస్తున్న దాఖలాలు నాకైతే కనిపించట్లేదు. తర్వాత నాకేమనిపించిందంటే, ఏదైనా ఒక దేవాలయము అన్య మతస్థులు ధ్వంసం చేశారు అన్న విషయం తెలిసినప్పుడు మనము ప్రణాళికాబద్ధంగా ఒక ప్లాన్ ప్రకారం, ఒక వ్యూహం ప్రకారము ఆర్థిక వనరులు హిందువులందరం కలిసి ఏర్పాటు చేసుకొని చట్టపరంగా, అలాగే హిందువులందరూ వాళ్ళ వాళ్ళ పలుకుబడి ఉపయోగించి ఎలా అయినా వెతికి ఎవరి దేవాలయాల విగ్రహాలు ధ్వంసం చేయడానికి కారకులో వాళ్ళని ఎట్టి పరిస్థితులను పట్టుకుని గట్టిగా శిక్ష పడేంత వరకు కూడా కలిసికట్టుగా ఉండి చాకచక్యంగా, నేర్పుగా, తెలివిగా పోరాటం చేయాలి. కానీ ఈ పోరాట పటిమ ఎక్కువ మందిలో కనిపించట్లేదు. ఎంతసేపటికి ఏదైనా ఒకటి జరిగినప్పుడు మీడియా ఉంది, యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి కాబట్టి గట్టిగా మాట్లాడేసి చిందులు తొక్కేసి ఆ తర్వాత ఊరుకుంటున్నాం, విషయం చల్లబడిపోయింది ఊరుకుంటున్నాం. మనం ఊరుకుంటున్నాం, ఈరోజు మాట్లాడే విషయం చల్లబడిపోయింది కదా అని చాలామంది ఊరుకోవడం లేదు. అంటే అర్థమవుతుంది కదా, అవతల వాళ్ళు మళ్ళా ఊరుకోవట్లా, వాళ్ళు పగా ప్రతీకారాలతోటి ఇంకా రెచ్చిపోతారు, ఇంకా నాలుగు పగలు కొట్టేద్దాం, ఇంకా నాలుగు పగలు కొట్టేద్దాం, నష్టము మనకి జరుగుతుంది. కాబట్టి ఈ మధ్య వరుసగా దేవాలయాలు పగలగొడుతున్నా కూడా వ్యూస్ వస్తాయా రావా అనే ఆలోచన పక్కన పెట్టేసి నేను ఈ విషయాల గురించి వీడియోస్ చేయకుండా ఆగిన కారణం. ఈ దేవాలయాలు ఎన్ని ధ్వంసాలు అయిందో వాటిని తిరిగి పునర్నిర్మించుకోవడం కోసము, లేదంటే చట్టపరమైన పోరాటాలు చేయడం కోసము ఆర్థిక వనరులు కావాలంటే గోవింద సేవా ఛానల్ ద్వారా నేను ప్రతి దేవాలయం కోసము ఏర్పాటు చేయడానికి రెడీగా ఉన్నాను. ప్రతి దేవాలయం, ఏ దేవాలయం ధ్వంసమైంది, చట్టపరమైన పోరాటం చేయడానికి, దేవాలయం పునర్నిర్మించుకోవడానికి ఎన్ని నెలల పాటైనా సరే పరిశ్రమించి నేను గోవింద సేవ యూట్యూబ్ ఛానల్ మాధ్యమంగా ఆర్థిక వనరులు ఏర్పాటు చేయడానికి ఖచ్చితంగా సహకారం అందిస్తాను. అలాగే ప్రతి హిందువు, ప్రతి హిందూ బంధువులు, హిందూ సంస్థల వాళ్ళు కూడా ఆర్థికంగా వెన్నుదన్నుగా ఉండి ఆ ధ్వంసమైపోయిన దేవాలయాలను మనం పునర్నిర్మించుకోవాలి, పటిష్టమైన వ్యవస్థ ఒకటి ఏర్పాటు చేసుకోవాలి. ఊరికే బయట రెచ్చగొట్టుకునే గొడవలు చేయడం మానేసి తెలివితేటలతోటి, వ్యూహంతో చాకచక్యంగా ఎవరు ఈ పనులు చేశారో వాళ్ళని ఏ విధంగా మనము శిక్షించడానికి ప్రయత్నం చేయాలి, చట్టానికి ఎలా అప్పచెప్పాలి, కఠినమైన శిక్షలు పడేలాగా ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, మన పలుకుబడంతా వాడైనా సరే ఆ విధమైన చర్యలు తీసుకోవాలి. మనం మన టాలెంట్ చూపించి తెలివిగా వ్యూహాత్మకంగా అడుగులు ముందుకు వేసి మన దేవాలయాల్ని, ధర్మాన్ని రక్షించుకోవాలి. కానీ ఊరికే కాసేపు సోషల్ మీడియా ఉంది కదా అని ఆ దేవాలయాలు బయట ముందు గొంతు చించేసుకొని ఆ తర్వాత సైలెంట్గా ఉంటే అవతల వాళ్ళు ఇది చూసి ఇంకా రెచ్చిపోయి ఇంకా నాలుగు పగలగొట్టి మనకి నష్టం జరుగుతుంది, మన దేవాలయాలకు నష్టం జరుగుతుంది. వాళ్ళని ఎవరు కదిలిస్తున్నారు? వాళ్ళ కట్టడాలను ఎవరు కూలుస్తున్నారు? వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు, మనం నష్టపోతున్నాము హిందువులారా. కాబట్టి నేను ఆవేదనతోటి ఈ వీడియో చేస్తున్నాను. ఒక వ్యూహాత్మకంగా, ఒక పథకం ప్రకారం, ఒక టాలెంట్ తోటి, తెలివితోటి పనులు చేసుకుంటూ పోదాం. ఆర్థిక వనరులు లేకపోతే కూర్చుకుందాం మనందరం. మన తెలివితేటలు పలుకుబడి ఉపయోగించి ఎవడి పని చేశాడో వాడి కఠినమైన శిక్ష పడేలాగా సైలెంట్గా చెయ్యాలి. ఊరికే ప్రతి చిన్న విషయానికి మనం రెచ్చగొట్టుకొని సైలెంట్గా ఊరుకుంటే అవతల వాడు ఇంకా రెచ్చిపోతున్నాడు. ఈ సందర్భంలో ఇంకొక విషయం చెప్పడానికి కూడా నేనేం మొహమాట పట్టడం లేదండి. కొందరు కొందరు యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు హిందుత్వం పేరుతోటి కేవలం ఒక సహకరించడం కానివ్వండి, ఒక పటిష్టమైన వ్యవస్థ కానివ్వండి, సపోర్ట్ అందించడం కానివ్వండి లేకుండా కేవలము రెచ్చగొట్టే వీడియోలు పెడుతుంటారు. వాళ్ళు వాళ్ళు కనిపించారు, అక్కడ అలా చేశారు, ఇక్కడ ఇలా చేశారు అనేసి విపరీతంగా రెచ్చగొట్టేస్తారు, వీళ్ళు ఎక్కువ కనిపించారు. ఇవి చూసి కూడా మిగతా హిందువులు ఊరికే కాసేపు రెచ్చిపోవడం, గందరగోళం చేయడం, ఆ తర్వాత సైలెంట్ అయిపోవడం, జబర్దస్త్ షోలో, క్రికెట్లో, ఇంకోటి వార్తలు వస్తూ ఉంటాయి, అవి చూసుకోవడం, రాజకీయ చర్చలు చేసుకోవడం. మనము కాసేపు రెచ్చిపోయి ఊరుకుంటుంటే అవతల వాడు మాత్రము మన దేవాలయాలు ఎలా ధ్వంసం చేయాలనే పనిలోనే పథకాలు రచిస్తూ ఉన్నాడు. కాబట్టి మనకు కావాల్సింది ఊరికే హడావిడి చేయడం కాదు, పటిష్టమైన వ్యూహాత్మకమైన ఒక ప్రణాళికతోటి ముందుకు వెళ్ళడము, ఆర్థిక వనరులు సమకూర్చుకోవడము, ఒక మంచి నెట్వర్క్ పెంచుకోవడము, ఎవరు ఈ పని చేశారో వాళ్ళని చాకచక్యంగా చట్టానికి పట్టించి కఠినమైన శిక్షలు పడేలాగా ప్రతి హిందువు పోరాటము. మనం కూడా తెలివిగా ఉండాలండి. ఊరికే కాసేపు గందరగోళము, ఆవేశం కాదు. తెలివితేటలు లేని, పరాక్రమం లేని, వ్యూహాత్మకమైన ఒక పథకము లేని, ఇవేమీ లేని ఊరికి అరుపులు ఎందుకంటే మైకుల ముందు. కాబట్టి నేను ఈ లోపాలు గమనించి ప్రతిరోజు అక్కడ ఆ గుడి పగలగొట్టారండి, ఇక్కడ ఈ గుడి పగలగొట్టారండి, మీరందరూ ఏం చేస్తున్నారు, నిద్రపోతున్నారా, అది ఇదనేసేసి నేను గొడవ చేయకుండా ఆగాను. నేను ఆర్థిక వనరులు కావాలంటే సమకూర్చడానికి రెడీగా ఉన్నాను. కానీ ఒక సమస్య మనకి ఎదురైనప్పుడు దాన్ని చివరి వరకు పోరాడాలి, తెలివిగా, ఒక మంచి క్రమశిక్షణతోటి వ్యూహాత్మకంగా ఒక పథకం అమలు చేసి ఆ విధంగా వెళ్ళాలి, పటిష్టమైన చర్యలు తీసుకోవాలి. ఈ విధమైన పూనిక హిందువుల్లో ఖచ్చితంగా ఉండాలి. ఊరికి గొడవలు చేసేసుకున్న తర్వాత మర్చిపోతే మనకే నష్టము, గుర్తుపెట్టుకోండి. మీరు చెయ్యదలుచుకుంటే చివరి వరకు ప్లాన్డ్గా చేసుకుని వెళ్ళడానికి దిగండి పనిలోకి. చేయదలుచుకోకపోతే ఈ మైకుల ముందు అరుపులు కూడా ఆపేయండి. ఈ మైకుల ముందు అరిచి మీరు సైలెంట్గా ఇంటికి పోతే నష్టం హిందుత్వానికే ఎక్కువగా జరుగుతుంది. ఒక హిందూ సోదరిగా మీ అందరికీ విన్నపం చేసుకుంటున్నాను, కేవలం మైకుల ముందు అరిచి తర్వాత సైలెంట్ అయిపోయి తర్వాత విషయం పట్టించుకోకపోతే ఆ అరుపులకు అవతల వాళ్ళు రెచ్చిపోయి మనకే ఎక్కువ నష్టం తలపెడుతున్నారు. కాబట్టి పని అయ్యే పని చూద్దాము, ప్రణాళికాబద్ధంగా వెళదాము, తెలివిగా చేసేదేదో డీసెంట్గా చేసేద్దాము, తాట తీసేద్దాము. ఏ హిందువుని, ఏ హిందూ సంస్థని విమర్శించడానికి లేదంటే హిందుత్వాన్ని అవమానించడానికి నేను ఈ వీడియో చేయడం లేదు. ఈ వీడియో నేను ఆవేదనతో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను దృష్టిలో ఉంచుకొని శ్రద్ధగా గమనించి హిందువులు అడుగులు జాగ్రత్తగా ముందుకు వెయ్యాలి అని కోరుకుంటూ ఒక సోదరిగా నా మాటని ప్రేమగా మన్నిస్తారని, ఆదరిస్తారని, ఆచరిస్తారని భావిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. ధర్మో రక్షతి రక్షితః. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.